పడనోళ్ళు చేయలావటండి.
ఒక్కసారి వెనకకు తిప్పండి అమ్మ, కెమెరాలు వెనకకు తిప్పండి దయచేసి. జర మంచిగా చేయలేవట్టు, కెమెరాలు కెమెరాలు తిప్పురు తమి. రైతు బంధు రానోళ్ళు చెయ్యూపురి అడ్డంకి ఇట్లా రాలేదు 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 అని. revanth reddy కనబడుతుందా? రైతు బంధు రాలే. రుణమాఫీ కానోళ్ళు ఒక్కసారి చేయలేవట్టు, రుణమాఫీ జరగనోళ్ళు జరగలేదా? మీ కొడంగల్
కూడా స్పెషల్గా ఏం వేస్తలేడు ఆ టకీ టకీమని లేవా? ఎక్కడ ఇవ్వలకే అయిపోయినా కొడంగల్ మందం నూకుతుండేమో వెనకకెళ్ళి అనుకున్నాను. లేదా అది కూడా బోనస్ పడ్డదా టకీ టకీ టకీమని?
ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా టకీ టకీ టకీమని? రాలే. తులం బంగారం పడ్డదా టక్కు టక్కుమని? రాలే. స్కూటీలు వచ్చినాయా చెల్లె నీకు? స్కూటీలు రాలే. మరి ఎవలకేమిచ్చిండు పద్నాలుగు నెలల్లా? ఎవలకేమిచ్చిండు? ఏమిచ్చిండంటే ఒకటి మాత్రం బాగా ఇచ్చిండు, అల్లునికి కట్నం కింద లగచర్ల భూములు అక్కింపేట భూములు ఇచ్చినందుకు మాత్రం సూటి పెట్టిండు. మా ఆడబిడ్డలు, గిరిజన ఆడబిడ్డలు ఒక్కసారి యాద్ చేసుకోండి. ఇంతకుముందు మా తమ్ముడు గోపాల్ నాయక్ వచ్చి చెప్తున్నాడు, హీరియా నాయక్ వచ్చి చెప్తున్నాడు నాకు, అన్న ఒక మాట చెప్పు, మా ఆడపిల్లలు లంబాడ ఆడపిల్లలు తాండ దాటి బయటికి కోరన్నా ఎప్పుడు అసొంటిది మంత్రులు పోయే ఢిల్లీకి మా ఊళ్ళని పోయేటట్టు చేసిండన్నా revanth reddy, ఆ మాట చెప్పు అందరికీ అని చెప్పిండు. ఒక్కసారి యాద్ చేసుకోండి ఏం జరిగింది పద్నాలుగు నెలల్లో. మీ మీదికి బలవంతంగా ఇక్కడ అదాని కంపెనీ పెడతా అంటే, అల్లుడు ఫార్మా కంపెనీ పెడతా అంటే భూములు గుంజుకున్న తందుకు ఒక కుతంత్రంతోని revanth reddy ప్రభుత్వం మీ మీదికి వచ్చి ఆనాడు అధికారులు ఇక్కడికి వస్తే ఆ అధికారుల మీదికి మీరు మరలబడి అడిగినరు, ఎట్లిస్తామయ్యా అరవై ఐదు డెబ్బై లక్షల ఎకరం ఉండే భూమి నువ్వు పది లక్షలు ఇస్తామంటే ఎట్లిస్తాం? ఇయ్యం మేము, మా ప్రాణం పైన ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నారు. అంటే ఆ రోజు ఏమైంది? కలెక్టర్ మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి revanth reddy గారు ఆయన ప్రభుత్వంలోని మంత్రులు కేసులు పెట్టి డెబ్బై మంది మీద కేసులు పెట్టి, అందులో congress వాళ్ళు కూడా ఉండే నిరసన చెప్పిన వాళ్ళ congress వాళ్ళనేమో కట్ చేసిండ్రు, బీజేపీ వాళ్ళని కట్ చేసిండ్రు, ఒక్క టీఆర్ఎస్ వాళ్ళని మాత్రం నలభై మందిని మా సోదరుడు పట్నం నరేందర్ రెడ్డి గారితో సహా నలభై మంది రైతులను ఆ రోజు సురేష్ను కానీ మా ఇంకా మా హీరియా నాయకును మా గోపాల్ నాయక్ ఇంకా చాలా మందిని, ఒకరిద్దరిని కాదు నలభై మందిని సురేష్తో సహా తీసుకొని పోయి జైల్లో పెట్టినారు. కొంతమందిని చెర్లపల్లిలో, కొంతమందిని సంగారెడ్డిలో, కొంతమందిని పరిగి జైల్లో పెట్టినారు. పెడితే నేను నరేందర్ రెడ్డి దగ్గర పోయినా, ఎట్లున్నాడో ఏమో నరేందర్ ఆరోగ్యం బాగలేదంట అని నేను ఆయన కాడికి పోయినా. ఎట్లున్నావన్నా అని పోతే నాకేం చెప్పిండు తెలుసా నరేందర్ రెడ్డి, అన్నా నేను మంచిగానే ఉన్నా, అవసరమైతే కొడంగల్ రైతుల కోసం నెల రోజులు కాదు సంవత్సరం మొత్తం జైల్లో ఉంటా, నువ్వు వాపస్ పో, నువ్వు పో, నువ్వు పోయి అక్కడ ఉండే మా రైతులను నిడిపి అన్నా, నేను కావాలంటే సంవత్సరం ఉంటా. రేవంత్ రెడ్డిని గతంలో నేను ఓడగొట్టిన రెండు వేల పద్దెనిమిదిలా, అందుకే ఆయనకు నా మీద కోపం ఉంటది. కానీ ఆయన కోపం ఆయన తీరేదాకా నన్ను జైల్లో ఉండమంటే ఉంటా, కానీ వాళ్ళ నిడిపి అన్నా, వాళ్ళ కోసం పో అన్నాడు. అప్పుడు నేను, మా సత్యవతి రాథోడ్ గారు, సబితక్క, శ్రీనివాస్ గౌడ్ అన్న, ఆర్ఎస్ ప్రవీణ్ అన్న, మాలోత్ కవితమ్మ అందరం కలిసి ఈ రైతు ఆడబిడ్డలు, నిజానికి మీకు తెలుసు నేను దుర్యోధనుడు అని ఉత్తగానే అనలే. దుర్యోధనుడు ఒకప్పుడు పాండవులను వాళ్ళ ఊళ్ళో ఉండనీయకుండా అడవికి పంపించిండు. ఓ గట్లనే revanth reddy కూడా మా ఆడబిడ్డలను వాళ్ళ తాండలో ఉండనీయకుండా అర్ధరాత్రి వాళ్ళ తాండల మీద పడి తలుపులు వలగొట్టి ఆడోళ్లను ఇష్టం వచ్చినట్టు వాళ్ళను ముట్టడమే కాకుండా, ఇష్టం వచ్చినట్టు అవమానించడమే కాకుండా, బూతులు మాట్లాడడమే కాకుండా, పుట్టకొకలు చెట్టుకొకలన్నట్టు ఎక్కడోళ్ళనక్కడ జంగల్ పొంట ఉరికిచ్చిండు. అందుకే నేనన్న దుర్యోధనుడని ఉత్తగానే అనలే. ఆ రకంగా భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తే ఢిల్లీకి పోయినాం. ఢిల్లీకి పోయి అక్కడ మా ఆడబిడ్డలు గర్జించినారు. తొమ్మిది నెలల గర్భవతి సోదరి జ్యోతి, తొమ్మిది నెలలు నెలలు నిండి ఎప్పుడు కొడుకు పుడతాడో ఎప్పుడు బిడ్డ పుడతాడో తెలియదు. మేమన్నాం, వద్దు బిడ్డ నువ్వు ఉండు, నీకు వైద్య సహాయం కావాలి, డాక్టర్ కావాలి, ఎప్పుడేమైతుందో నువ్వు ఉండు బిడ్డ, ఇక్కడనే ఉండు అంటే, లేదన్నా నా భర్తను జైల్లో పెట్టినరు, నేను వస్తా అని చెప్పి ఢిల్లీకి వచ్చింది. ఢిల్లీకి వచ్చి శివంగిలాగా శివంగిలాగా ఒక సింహం పిల్లలక గర్జించింది మన లగచర్ల జ్యోతి. ఇక్కడే ఉన్నది మన కిష్టిబాయి, అట్లే మా దేవి, మా సోనీబాయి, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఢిల్లీకి వచ్చి వాళ్ళ బాధను అక్కడ హ్యూమన్ రైట్స్ కమిషన్ ముందు, షెడ్యూల్డ్ కమిషన్ ముందు, షెడ్యూల్డ్ కాస్ట్ కమిషన్ ముందు, షెడ్యూల్డ్ ట్రైబ్ కమిషన్ ముందు, అందరి ముందు ఢిల్లీలో పెద్దల ముందు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆఖరికి న్యాయం ధర్మం ఉంటది కాబట్టి నలభై రోజులకు మరి కోర్టు ద్వారా మనకు న్యాయం లభించింది. అందరు బయటకు వచ్చిండ్రు. ఇవాళ సంతోషం ఎక్కడ అనిపించిందంటే, లగచర్ల దాటి ముందుకొస్తే హకీంపేటలో మా బంజారా ఆడబిడ్డలు హారతులతో స్వాగతం పలికి, అన్నా మా భూమి పోకుండా చూడే, నీకు దండం పెడతామని చెప్పి బొట్టు పెట్టి ఆడ టెంట్ కింద జ్యోతి ఉంటే జ్యోతి కాడికి తీసుకుపోయినారు. ఏ జ్యోతి అయితే ఆనాడు ఎనిమిది తొమ్మిది నెలల గర్భవతి ఉండెనో ఇవాళ ఆమెకు బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టి ఇవాళ సరిగ్గా ఇరవై రోజులు. నన్ను సీదా ఆడికి తీసుకుపోయినరు. ఆ బిడ్డ కాడికి తీసుకపోతే జ్యోతి బిడ్డను నా చేతిలో పెట్టింది. పెట్టి, అన్నా భూ పోరాటంలో పుట్టింది నా బిడ్డ, నువ్వే పేరు పెట్టన్నా అని చెప్పింది. చెబితే చెబితే నాకు నిజంగానే నా బిడ్డకు కూడా నేనే పేరు పెట్టలే, మా నాయన పెట్టిండు. కాబట్టి మరి నాకు ఇక మా చెల్లె జ్యోతి అవకాశం ఇచ్చింది కాబట్టి నీ బిడ్డ భూమి పోరాటంలో పుట్టింది, మరి నేను మూడు పేర్లు చెప్తా, నీ ఇష్టమున్న పేరు నువ్వే చూసుకో అని చెప్పిన నేను. ఏంటిది అన్నది. ఒక వాళ్ళ ఇంటి పేరు పాత్లావత్, పాత్లావతేనా?
పాత్లావత్. నేనేమన్నా అంటే పాత్లావత్ భూమి, ఒక పేరు భూమి, ఆడపిల్ల కాబట్టి భూమి. రెండో పేరు ధాత్రి, ధాత్రి అంటే కూడా భూమే. మూడో పేరు అవని. మూడిట్ల నీ ఇష్టం అన్న అంటే అన్నదిగా జ్యోతి అన్నది, జ్యోతి అన్నది ఆమె భర్త అన్నాడు, ఇద్దరు కూడా రవి, ఇద్దరు అన్నారు, ప్రవీణ్ ప్రవీణ్ ఇద్దరు అన్నారు. అన్న భూమి బాగున్నది, నా బిడ్డ పేరు పాత్లావత్ భూమి నాయక్, రేపటి నుంచి భూమి నాయక్ అని పిలుస్తా అని చెప్పిండు. సంతోషం, గుండె నిండా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇవాళ ఒక పోరాటంలో చిన్న పాత్ర మాది. నిజానికి పోరాడిందంతా ఇక్కడ కొడంగల్ భూమి పుత్రులు, కొడంగల్ ఆడబిడ్డలు, మీరు కొట్లాడిన కేవలం మేము మీ పక్కన నిలబడ్డం తప్ప మేం చేసింది ఏం లేదు. కానీ మీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మీ ఓట్లతో గెలిచినోడు, మీకేమన్నా మంచి చేయాల్సినోడు ఏం చేస్తున్నాడు ఇవాళ? డెబ్బై మంది మీద కేసులు పెట్టి నలభై మందిని నలభై రోజులు జైల్లో పెట్టి ఆడబిడ్డలను గోసవుచ్చుకున్నాడు. అందుకే నేను అంటా ఉన్నా revanth reddy గారు, మర్చిపోకు, యాది పెట్టుకో. కొడంగల్లో కొడంగల్లో ఉండే మా గిరిజన బంజారా బిడ్డలు తలుసుకుంటే రేపు చిత్తు చిత్తుగా ఖచ్చితంగా నిన్ను ఓడగొట్టి ఇంటికి పంపిస్తారు, నీ అచ్చంపేటకు మళ్ళా తిరిగి పంపిస్తారు, యాది పెట్టుకో. ఒకటి మాత్రం పక్కా, ఇవాళ revanth reddy మోసం ఒక కొడంగల్లోనే కాదు, మొత్తం రాష్ట్రమంతా దేశమంతా తెలిసిపోయింది. నేను హకీంపేట దాటి కిందికి కోస్గిలకు వచ్చిన, కోస్గిలకు వచ్చే వరకు ఆ గుడి దాకా ఒకటే జనం, బ్రహ్మాండమైన స్వాగతం పలికి నాకు నిజంగా అర్థం కాలే, మనం పోతుంది నిరసన దీక్షనా లేకపోతే మనం ఉప ఎన్నిక వచ్చి ఆయనత revanth reddy ఓడిపోయి నరేందర్ రెడ్డి గెలిచిపోయి జులూస్ తీసుకుంటున్నామా నాకు అర్థం కాలే. ఆడికెళ్ళి ఇడికి రానికే గంట పట్టింది, ఆడికెళ్ళి ఇడికి రానికే గంట పట్టింది. ఇగో నన్ను నా చేతులు ఆయనతో అటు గుంజి ఇటు గుంజి నా గోర్లు పోయినాయి, నాకు రక్తం కూడా వస్తుంది. గట్ల అయిపోయింది నా పరిస్థితి అలా. అంటే ఇవాళ ఎట్లున్నదంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ఎన్నిక వస్తుందా, ఎప్పుడు congress పార్టీని బొంద పెడదామా, వీళ్ళ మోసాలకు బుద్ధి చెప్పుదామా. నేను చెప్పేది కరెక్టేనా? కరెక్టేనా? పక్కానా? ఒక పని చేద్దాం మరి. revanth reddy గారు, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం, చలో నీకు ఒక బంపర్ ఆఫర్. నువ్వు అంటున్నావు కదా నేను కుల గణన చేసిన బీసీలందరూ సంతోషంగా ఉండ్రు, నేను రైతు బంద్ చేసిన రైతులందరూ సంతోషంగా ఉండ్రు, రైతు కూలీలకు పైసలు వేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అందరు సంతోషం, ఇండ్లకు కాగితాలు ఇచ్చినా పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా. దమ్ముంటే revanth reddy కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా, ఎవరు గెలుస్తారో చూద్దాం. నీకు మాటిస్తున్నాం, నీకు మాటిస్తున్నాం, మేము ఇంతమంది రాము, నువ్వు భయపడకు. మేము ఇంతమంది రాము ప్రచారంకు. మా పట్నం నరేందర్ రెడ్డి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు, బయటికి కూడా రాడు. మేము జిల్లా నాయకులం కొంతమందిని తిరుగుతాం తిరుగుతాం గెలుసుడు కాదు నేను చెప్పేది. యాభై వేలకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేసి మళ్ళా రాజకీయంలో కూడా ఉండా.
ఇది వాస్తవం. ఈరోజు కొడంగలే కాదు, రాష్ట్రం మొత్తంలో వాస్తవం ముఖ చిత్రం ఇది. నువ్వేదో అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిపోయి ఇక ఇంతకంటే పెద్దోడు ఎవడు లేడు ప్రపంచంలో అన్నట్టు ఏడబడతాడ భూమి గుంజుకుంటా, ఏది పడితే అది అబద్ధం చెప్తా, నేను ఇదివరకు చెప్పినట్టే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మళ్ళా మోసం చేస్తా అంటే కుదరది. ఇవాళ రైతులు అడుగుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా గర్జిస్తా ఉన్నారు. మీరు చూస్తున్నారు వీడియోలు, ఆ వాట్సాప్లలో వస్తున్నాయి ఆ వీడియోలు, ప్రజలు మాట్లాడేటి అవి ఏం తిట్లాయా నాకు అర్థం కాదు. అవి ఏమన్నా తిట్లా? ఇంకోడు ఇంకోడు మనిషి అంటోడైతే బకెట్లో బుక్క బకెట్లో రెండు మగులు నీళ్ళు పోసుకొని దుంకి చచ్చిపోతుండే. ఇక revanth reddy కాబట్టి ఇక నడుస్తాంది, రేషం లేని బతుకు కాబట్టి నడుస్తాంది. నేను అంటున్నా ఒక్కసారి ఆలోచన చేయండి, అవి ఏం తిట్లు, తెలుగు భాషలో గన్ని తిట్లుంటాయని కూడా తెలియదు నాకు. రకరకాల తిట్లు తిడతాను, భయం కూడా పడతలేడు వాడు. ముఖ్యమంత్రి అన్న భయం లేదు, ప్రభుత్వం అన్న భయం లేదు, గొట్టం పెడితే చాలు ఇక చెడ తిట్టుడు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తిడుతురు. దయచేసి తిట్టకండి, ఆయన ముఖ్యమంత్రి, పదవి కన్నా గౌరవం ఇవ్వండి. కానీ ఎన్నికల్లో మాత్రం ఈ మోసగానికి గట్టిగా బుద్ధి చెప్పండి, congress పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పండి. నేను ఎందుకంటున్నా అంటే ఉత్తగానే అంటలేను, కోపంతో అంటలేను. ఏమేం చెప్పిండు ఎలక్షన్ల ముంగట రైతులకు? ఎంబడే ఊరుకుండ్రి, ఎంబడే ఓన్రి, రెండు లక్షల రుణం మాఫీ చేస్తా, మీరు పోయి తెచ్చుకోగానే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టనే పెడతా అని చెప్పిండు. అయిందా రుణమాఫీ? ఏడ మొదలైందో తెలుసా రుణమాఫీ కథ? డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో revanth reddy గారు ముఖ్యమంత్రి కాగానే మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెడితే బ్యాంక్ వాళ్ళు చెప్పిర్రు, సారు మరి నువ్వేమో అడ్డం పొడుగు ఎటు పడితే అటు నరికినావు, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలంటే ఐదు వందలు తక్కువ యాభై వేల కోట్లు, యాభై వేల కోట్ల రూపాయలు కావాలి, యాడున్నాయి పైసలు అని అడిగిండ్రు. అడిగితే ముఖ్యమంత్రి గారు నవ్విండట, హే హే నవ్వి, ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లేవు కదా, లంకె బిందెలు ఉంటాయి నాకు అర్థం కాదు ప్రభుత్వం లేనన్నా అని అన్నాడు. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. కానీ తెల్లారు ఏమన్నాడో తెలుసా revanth reddy ఎక్కడో మీటింగ్లో మాట్లాడుకుంటా, ఆ ఏమున్నదా నలభై వేల కోట్లు నేను ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే అవినీతి చేయకపోతే కట్టి పారేస్తా నలభై వేల కోట్లు అన్నాడు. అంటే తెల్లారి వరకే తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎగిరిపోయింది. మళ్ళా మూడో రోజు మూడో రోజు క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు. క్యాబినెట్లో క్యాబినెట్ తీర్మానం చేసిర్రట, ఏమని? రైతు రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు సరిపోతాయని. ఇంకో తొమ్మిది వేల కోట్లు మింగిన ఇంత. ఆడికెళ్ళి మళ్ళా బడ్జెట్ పెట్టిండు అసెంబ్లీలో. బడ్జెట్లోకి వచ్చే వరకు ఇరవై ఆరు వేల కోట్లు అని పెట్టిర్రు. మొన్న చూస్తే ఇక్కడనే కొడంగల్కి వచ్చి మాట్లాడుతుండు revanth reddy, నేను పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేసినా అయిపోయింది రుణమాఫీ అని. అవతలనేమో భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు సావు కబురు సల్లగా చెప్పిండు, ఏ పద్దెనిమిది వేల కోట్లు ఎక్కడి, మనం ఇప్పటిదాకా పది పదకొండు వేల కోట్లు కూడా వేయలే అని బ్యాంకు వాళ్ళకి చెప్పిండు. యాడ నలభై తొమ్మిది వేల కోట్లు, యాడ పదకొండు వేల కోట్లు, చారాన కూడా కాలే. నేను చెప్పేది కరెక్ట్ అయితే గట్టిగా సపోర్ట్లు కొట్టండి, కరెక్ట్ అయితేనే, అబద్ధం చెప్పొద్దు మనం. కరెక్టేనా? వినబడతలేదు, గట్టి కొట్టాలి నిజమైతే.
రుణమాఫీ చారాన కాలే. అయితే నిన్న మా సబితక్క గిట్లనే ఒక మీటింగ్ పెట్టింది. ఆ చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో నవాబ్పేట అని ఊరుంటది, ఆడ ధర్నా పెట్టింది సబితక్క. సబితక్క పోయి ధర్నాలో కూర్చొని రుణమాఫీ అయిందా కాలేదా అని అడిగితే ఎదురుంగ ఒక రైతు లేచిండట. లేచి అక్క అక్క అయిపోతుంది అక్క అన్నాడట. ఎప్పటికి అయిపోతుంది తమ్మి అంటే ఫిబ్రవరి ముప్పై ఒకటి వరకు ఖచ్చితంగా చేస్తాడక్క revanth reddy అన్నదట. ఫిబ్రవరిలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. మీరు అమాయకులు ఉన్నారు కొడంగలోళ్ళు బాగా. ఫిబ్రవరి ముప్పై ఒకటి అంటే కూడా నమ్ముతాడు. ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి, నాలుగేళ్ళ ఒకసారి ఇరవై తొమ్మిదో రోజు వస్తుంది, ముప్పై ఒకటి ఆడు ఉంటుంది. revanth reddy కథకి ఇట్లుంటది. తులం బంగారం అన్నాడు, వచ్చిందా? పెళ్లి లగ్గాలు ఆగిపోయినాయి, అవుతున్నాయా? మరి ముఖ్యమంత్రికి తులం బంగారం దొరుకుతలేదా? ఏడా బంగారం షాప్లోడు నమ్ముతలేడా? ఏంది పతార లేదా ముఖ్యమంత్రికి? తులం బంగారం లేదు, స్కూటీ లేదు, రుణమాఫీ లేదు. ఏమన్నాడు ఆ రోజు రైతులను? kcr బిచ్చమేసినట్టు పదివేలు ఇత్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇంకా ఇంతకుముందు ఎవరో మంచి ప్లకార్డు పట్టుకున్నాడు ఎవడో తమ్ముడు, revanth reddy ఎంత బాకినాడు అది ఇటు పంపి. ఒకసారి యాద పెట్టుకున్నాక రైతు బంధు ఇప్పటికి రూపాయి కూడా ఇయ్యలే, ఒక రూపాయి కూడా ఇయ్యలే. నేను ఉత్తగానే చెప్తలే నీ మాట. ఎలక్షన్లకు ముందు kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు మీరు యాద్ చేసుకోండి ఒక్కసారి, kcr గారు పన్నెండు సార్లు ఇచ్చిండు రైతు బంధు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, పన్నెండు సార్లు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు టింగు టింగు అనుకుంటా బ్రహ్మాండంగా మన ఖాతాలో పడుతుండే. అట్లనే కరెక్ట్గా మన ఎలక్షన్ ముందు కూడా, అసెంబ్లీ ఎలక్షన్ల ముందు kcr గారు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు జమ చేసి పెట్టిండు. పెడితే ఇదే revanth reddy ఉత్తరం రాసిండు ఎలక్షన్ కమిషన్కు. రాసి kcr ఇచ్చిన రైతు బంధు వేస్తే మళ్ళా రైతులు ఆయనకే గుద్దుతారు, నేను కొడంగల్లో కూడా ఓడిపోతా, మా పార్టీ ఓడిపోతుంది, మళ్ళా గెలవది, ఆపు అన్నాడు. వాళ్ళు ఆపిండ్రు. ఇక బడేబాయి చోటేబాయి కదా, చోటేబాయి చెప్పిండు, బడేబాయి విన్నాడు, ఆపేసిండు. ఆపినాక ఏమైంది? ఆపినాక అదే పైసలు revanth reddy ముఖ్యమంత్రి అయ్యిండు. అయినాక మరి వెంటనే ఇయ్యాలి కదా, ఇయ్యలే. నాలుగు నెలలు ఆ పైసలు kcr ప్రభుత్వం దాపెట్టిన పైసలు నాలుగు నెలలు సతాయించి సతాయించి ఎప్పుడిచ్చిండు మళ్ళా? పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు. ఒకప్పుడు ఓట్లు డబ్బల పడాలి కాబట్టి నోట్లు మీ అకౌంట్లో వేసిండు. అది కూడా ఏంది, పాత పైసలే, ఐదు వేల ఇచ్చిండు తప్ప ఏడు వేల ఐదు వందలు ఇయ్యలే. కాబట్టి మొదటి పంట బాకీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఐదు వేల ఇచ్చిండు ఆనాడు డిసెంబర్ ఇరవై మూడులో. ఆ తర్వాత వానాకాలం వచ్చింది, రైతు బంధు ఇచ్చిండు. ఆ వానాకాలం రైతు బంధు ఇచ్చిండు, అయ్యలేదా? ఇయ్యలేదు, ఎగ్గొట్టిండు. మరి అది బాకీ ఉన్నాడు కదా, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అది కూడా బాకీ ఉన్నాడు. ఏడు వేల ఐదు వందలు పాత బాకీ, రెండు వేల ఐదు వందలు, పదివేలు బాకీ. మళ్ళా ఇప్పుడు మళ్ళా పంట వచ్చింది, మళ్ళా నాట్లేసే టైం వచ్చింది. ఇప్పుడు ఎంత ఇవ్వాలి మళ్ళీ? ఇప్పుడు మళ్ళీ ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇవ్వాలి. కాబట్టి revanth reddy మనకు మొత్తం ఉన్న బాకీ ఎంత ఎకరానికి? ఎంత? ఏమి కొడంగలో హుషారు లేరువా?
ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు. మా ఆడబిడ్డలు యాద పెట్టుకోవాలి. congress వాడు వస్తాడు మళ్ళా ఇంటికి, మళ్ళా ఓట్లు వచ్చినాయి కదా, జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ కాగానే అక్క చెల్లె అమ్మ అత్త చిన్నమ్మ వదినే అనుకుంటూ వస్తారు. వచ్చి మళ్ళా ఏ ఇస్తూనే ఉన్నాం revanth reddy ముఖ్యమంత్రి, మన ఎమ్మెల్యే ఆయననే, గుద్దు నువ్వైతే ముందు అని చెప్పి ఆయనతో గుద్దించుకుంటారు. అయితే ఏమవుతుంది లాస్ట్కు మళ్ళా ఒక్క రూపాయి కూడా మళ్ళా ఓట్లు దాటిండంటే ముందే kcr సార్ ఏం చెప్పిండు, రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా లేదా? congress గవర్నమెంట్ వస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అన్నాడా? అయినట్టే ఈయన మళ్ళా ఓట్ల గండం దాటిండంటే రైతు బంధు మర్చిపోతాడు, పొరపాటున కూడా రైతు బంధు వెయ్యడు. అందుకే దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఒక్కొక్క ఎకరానికి revanth reddy ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నది పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఇవాళ ఏందో పెద్ద మేలు చేసినట్టు పదిహేను వేలు ఇస్తా అని చెప్పినోడు ఇప్పుడు నేను పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి మోసం చేస్తాడు. మరి దాన్ని ఆమోదిద్దామా? పదిహేను వేలు కాదు పన్నెండు వేలు సరిపోతుందా? పదిహేను వేలు ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకున్నోడు పన్నెండు వేలు చేస్తే మోసం కాదా? చీటింగ్ కేసు పెట్టద్దా? ఇప్పుడు నరేంద్ర అన్ననేమో జైలుకు పోయా నలభై రోజులు, కానీ ఒకటి యాద పెట్టుకోండి, నరేంద్ర అన్ననేమో జైలుకు పోయింది రైతుల కోసం, రైతుల భూములు కాపాడేందుకోసం, గిరిజన బిడ్డల కోసం, దళిత బిడ్డల కోసం, బీసీ బిడ్డల కోసం, మీ భూముల కోసం. revanth reddy లెక్క యాభై లక్షల రూపాయలు ఎమ్మెల్యేలను కొనతందుకు పోయి దొరికిపోయి దొంగ పని చేసి జైలు కోలే పట్నం నరేందర్ రెడ్డి. అందుకే నేను చెప్తున్నా, revanth reddy నీకు దమ్ముంటే, నీకు నిజంగానే సత్తా ఉంటే, నేను చెప్పిన మాటలు నిజం కాదు అని నువ్వు అనుకుంటే రాజీనామా చేసి కొడంగల్కు రా, మా పట్నం నరేందర్ రెడ్డి మా అభ్యర్థిగా వస్తాడు, ఎవరు గెలుస్తారో కొడంగల్ ప్రజలే తీర్పిస్తారు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరితో నేను ఇంకొక ప్రార్థన కూడా చేస్తున్నా. ఇక్కడికి వచ్చేటప్పుడు కంది రైతులు కొంతమంది కలిసిండ్రు, అన్నా kcr సార్ ఉన్నప్పుడు కందులు ఎప్పటికప్పుడు కొంటుండే, మరి ఇప్పుడు మా జిల్లాల ఈ రోజు వరకు నాలుగైదు కూడా పెట్టలే కందుల కొనుగోలు కేంద్రాలు, అందులో కూడా మళ్ళీ రేషన్ పెడుతున్నారు, మూడు క్వింటాల్లే కొంటామంటున్నారు, చాలా తప్పన్నా చెప్పన్నా రైతులకు అన్నాడు. మరి మన కంది రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అద్భుతమైన కంది పండించే రైతులు మన కొడంగల్లో, మన పరిగిలో, మన వికారాబాద్లో, మన తాండూరులో, ఈ ప్రాంతంలో నారాయణపేటలో చాలా మంది ఉన్నారు. మీరందరూ ఆలోచన చేయాలా, మనని ఇవాళ తొండలు గుడ్లు పెట్టని భూములోని అవమానం చేస్తున్న ముఖ్యమంత్రి మనకు అవసరమా ఆలోచన చేయండి. అట్లాగే ఇక్కడికి వస్తుంటే నాకు పెద్దలు kcr గారు ఒక మాట ఫోన్ చేసి చెప్పినారు. kcr సార్ దగ్గరికి ఈరోజు కొంతమంది వచ్చినారు, బ్రాహ్మణ సోదరులు, రజక సోదరులు, వాళ్ళందరూ పోయి సార్ని కలిసిండ్రు. అక్కడ కలిసి ఆ రజక సోదరులు చెప్తున్నారట, సార్ మీరున్నప్పుడు మాకు దోసో యూనిట్ దాకా మాకు కరెంటు ఫ్రీగా వస్తుండే, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దోబీలు కావచ్చు, రజక సోదరులు కావచ్చు, అటు నాయి బ్రాహ్మణ సోదరులు, మంగళ సోదరులు కావచ్చు, మా అందరికి మళ్ళా బిల్లులు ఇస్తున్నాడు revanth reddy ప్రభుత్వం, సంవత్సరం బకాయి అంతా కూడా కట్టుమంటున్నాడు, ఒక్కొక్కరు నలభై వేలు కట్టాలంటుండు, యాడి
యాడికెళ్ళి కట్టాలి సార్ అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, ఆయన సొంత నియోజకవర్గం నుంచి ఇవాళ రజక సోదరులు వచ్చి మన నాయకుడు kcr గారితో మొరబెట్టుకుంటా ఉన్నారు. అంటే ఎంత దారుణంగా ఉందో ఈ ప్రభుత్వం, ఆలోచన చేయాలి. నేను అసెంబ్లీలో కూడా అడిగిన revanth reddy గారిని, అయ్యా revanth reddy గారు, నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, రుణమాఫీ అయిపోయింది అంటున్నావు, నేను అద్భుతాలు చేసినా అంటున్నావు, ఏ ఊరు పోదామో పోదాం పా అని అడిగినా. నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె పోదామా, లేదా నీ సొంత నియోజకవర్గం కొడంగల్లోని ఏ ఊరు పోదామో పోదాం పా, ఏ ఒక్క ఊర్లోనైనా వంద శాతం రైతులు గిన్న రుణమాఫీ అయ్యింది అంటే నేను అక్కడనే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా కనవడ వెళ్ళిపోతా అని చెప్పిన. ఈరోజు ఒక్క ఊళ్ళో కూడా చారానకు మించి రైతు రుణమాఫీ కాలే, రైతు బంధు రాదు, రైతు రుణమాఫీ జరగదు, భూములు మాత్రం గుంజుకుంటారు. అదాని కోసం, అల్లుని కోసం, ఫార్మా కంపెనీల కోసం పేదవాళ్ల భూములు. నేను అడిగిన revanth reddy గారిని లగచర్ల భూములు గుంజుకుంటున్నప్పుడు, మా ఆడబిడ్డలను గోసపుచ్చుకుంటున్నప్పుడు నేను అడిగిన, అయ్యా revanth reddy గారు, నీకు అంత ప్రేమనే ఉంటే, ఫార్మా కంపెనీలు తేవాలని ప్రేమ ఉంటే నీ సొంత భూములు ఉన్నాయి కదా, కల్వకుర్తి పక్కకు ఎల్దండలో భూములు ఉన్నాయి కదా, ఆ భూములలో పెట్టు. నువ్వు అంటున్నావు కదా ఇరవై లక్షలు ఇస్తా హకీంపేట రైతులకని, ఇరవై లక్షలు కాదు, మీదికెళ్ళి ఒక ఐదు లక్షలు మేము మా పార్టీ నుంచి ఇస్తాం, ఇరవై ఐదు లక్షలు నువ్వు తీసుకో, నీ భూములలో ఫార్మా కంపెనీలు పెట్టు అని చెప్పి మేము అడిగినాం. కానీ కుని లేదు కని లేదు. ఇవాళ అదాని కోసం, అనుముల అన్నదమ్ముల కోసం ఇష్టం వచ్చినట్టు కొడంగల్ను వాడుకుంటా ఇక్కడ ఆడుకుంటా అంటే ఇది నీ అయ్య జాగీరు కాదు, నీ తాత జాగీరు కాదు, గుర్తుపెట్టుకో revanth reddy అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నది ఇగో గులాబీ జెండా ఉన్నంత కాలం, తెలంగాణ ప్రజలకు kcr ఉన్నంత కాలం ఎక్కడ అన్యాయం జరిగినా అది కొడంగల్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అక్కడ గద్దల్లాగా వాళ్తాం, మీ అందరికీ రక్షణగా ఉంటాం. ఎక్కడ ఎవడెవడు ఇలా కొడంగల్లో మా నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. నిన్న రాత్రి ఈ మీటింగ్ కు రాకుండా ఉండేటందుకు రైతు సోదరులు ఎక్కడికక్కడ congress వాళ్ళు చికెన్ దావత్లు పెట్టిరాడు. చికెన్ దావత్లు చికెన్ దావత్ పెడితే మంచిగా తినుర్రి. రేపు మళ్ళా ఎలక్షన్లప్పుడు కూడా దావత్తులు అవి ఇవి మస్తుంటాయి. ఇక కొడంగల్ కదా, పైసలకేం తక్కువ ఉంటది. ఇక ఆడ ఈడ చంపుడు చంపుతున్న పైసలు ఉన్నాయి మస్తుగా revanth reddy కాడ. పైసలు ఇస్తే బరాబర్ తీసుకోండి, నేను అద్దంటలేను. కానీ ఓటెవలకేయాలి? ఏ గుర్తు వినబడతలేదు, ఏ గుర్తు వస్తున్నాయట? జల్దీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయట. ఏ గుర్తు? ఎవరు కావాలి ముఖ్యమంత్రి మళ్ళా? ఎవరు? కేసీఆరేనా? గట్టిగా ఒకసారి జై kcr, జై తెలంగాణ. మనకు ఐదింటి దాకానే పర్మిషన్ ఉంది, మీరేమో లేస్తలేరు. అదే అదే ఐదింటి దాకానే పర్మిషన్ ఉంది, మీరేమో లేస్తలేరు. ఇగో ఈ ఆడబిడ్డ ఒక్క నిమిషం కూర్చోవాలి, కూర్చోవాలి, ఎక్కడో అక్కడ కూర్చోరు. ఈ ఆడబిడ్డ revanth reddy పైకి రా బిడ్డ, తొండలు తొండలు గుడ్లు పెడతలేవంటే ఈ బిడ్డ ఒక వీడియో పెట్టింది. ఆ అమ్మాయి ఒక్క నిమిషం, నీ పేరు బిడ్డ మర్చిపోయినా నేను, మంజు. మంజు ఒక్క నిమిషం మాట్లాడుతుంది. జై తెలంగాణ.
మా భూముల జోలికి వస్తే ఒక్కొక్కడికి భూములు ఇవ్వడం కాదు, అంతు చూపిస్తాం. ఒక్కసారి ఎక్కడో ఉండి మాట్లాడు.
అందరికీ శనార్థులు. వీకెండ్ తీన్మార్ వార్తలలో మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన అవన్నీ చూసే ముంగట హెడ్లైన్ చూడుర్రి. మూడు తీర్ల నడిచే సైకిల్ చూస్తే పక్కా కొడతారు లైకుల్. పత్తాకు లేని సైబీరియా కొంగలు ఆగం పట్టిస్తున్నాయట మరి కోతులు. ఇండ్లు కడుతున్నారు ఎర్రరాయితోని, ఖర్చు ఎక్కువైతదనే ఇటుకలతోని. పాలమూర్ల వాట్సాప్ ఎబుసం ఆఫీసర్లు ఏషిన్రు గీ ఇగురం. స్వామివారికి నిత్య జలాభిషేకం ఏడికెళ్ళొస్తున్నాయో ఎవ్వల మెరుగం. చిన్నప్పుడు బుడ్డ సైకిల్ కిరాయికి తీసుకొని దొక్కుతుంటిమి. ఆటాన గంట రూపాయి పెడితే రెండు గంటలు దొక్కొచ్చు. సైకిలే దొక్కుకుంటా బండి నడిపినంత సంబరపడేది. ఈ రోజులా పానం కాపాడుకుంటానికి కొందరు సైకిల్ దొక్కుతున్నారు కానీ ఊర్ల పొంట సైకిల్ షాపులే లేకుంటాయినాయి. ఏ ఇంటి ముంగట చూసినా బండ్లేనాయే. జరంత ఉన్నోళ్ళైతే కార్లు కొంటుర్రు. అయితే సైకిల్ అయితే దొక్కాలి, బండి అయితే కిక్కు కొట్టి కూకుంటే అయిపోయే పోతనే ఉంటది. కానీ గీ సైకిల్ చూడుర్రిగా.
వారవా ఏమన్ని చేసిండా, ఎండగొట్టకుండా మంచి ఉపాయమే అంటురులే. సైకిల్ నడిచేదే దాంతోని, అగో తొక్కకుంటేనే ఉరుకుతుంది. అవు ఎండ పలకతో నడిచే సైకిల్ ఇది. మరి రాత్రిపూట ఎట్లా పోతుందంటే బ్యాటరీతో నడిచే సౌలతున్నది. ఇక అటు ఛార్జింగ్ ఇటు ఎండ రెండు లేవంటే తొక్కుకుంటా పోవచ్చు. ఒక్కటే సైకిల్ కానీ మూడు తీర్లు నడిపేటట్టు చేసింది గీతమ్ముడే. నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్లో తొమ్మిదో తరగతి చదువుతుండు. పేరు గగన్ చంద్ర, వయసు పద్నాలుగేండ్లు. చిన్నప్పటి సందే తమ్మునికి సైన్స్ అంటే మస్తు పాయిరమాట. రిమోట్ తో నడిచే బొమ్మలు సుత తయారు చేసిండు తమ్ముడు. ఇట్లా కాదని శానేళ్ల కాంచెల్లి ఇట్లా బ్యాటరీ ఎండ పలకలతో నడిచే సైకిల్ చేయాలని చెమట తీసి ఆఖరికి చేసిండు అన్నట్టు. ఇరవై ఐదు వేల ఖర్చు వచ్చిందట. పుసుకున్న బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతే సైకిల్ ఆగిపోకుండా పోర్టబుల్ బ్యాటరీ సుతున్నది సీటు కింద. ఒక్కపారి ఛార్జింగ్ పెడితే ముప్పై ఐదు కిలోమీటర్ల రువ్వడితో ముప్పై కిలోమీటర్లు పోవచ్చట. ఇక అచ్చం బైక్ లెక్కనే డిస్ప్లే సుత ఉపాయం చేసిండు స్మార్ట్ ఫోన్ తోని. అగో స్పీడు జీపీఎస్ తో లొకేషన్ సుత చూసుకోవచ్చు. ఈ సైకిల్ తోని ఇంకో ఫాయిదా సుతున్నదుల్లో.
రూరల్ ఏరియాస్లో కరెంట్ అనేది ఎక్కువగా ఉండదు. ఆ టైంలో ఒక సైకిల్ని మనం ఇంటికి కనెక్ట్ కనెక్ట్ చేసుకొని ఇన్వర్టర్ ద్వారా నైట్ టైం వాడుకొని మార్నింగ్ టైం వెహికల్ లాగా కూడా వాడుకోవచ్చు.
ఎండపలకలతోటి కరెంటు తయారైతుంది కాబట్టి రాత్రిపూట సైకిల్ నుంచి ఇంట్లోకి కరెంటు గుంజుకోవచ్చట. జిల్లా రాష్ట్ర లెవెల్ దాటి మొన్ననే పాండిచ్చేరిలో నేషనల్ లెవెల్ సైన్స్ పోటీలకు పోతే సెలెక్ట్ అయింది తమ్ముని సైకిలు. ఇక జప్పునే ఢిల్లీలో జరిగే ఇంటర్నేషనల్ పోటీలకు సుత పోతుందట. పుసుకున్న దొంగలు ఎత్తుకపోతే ఎట్లా తమ్ముడు అని అడిగితే
ఎలక్ట్రికల్ థెఫ్ట్ అలారం ఉంది, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. కార్ టైప్లో మనం లాక్ చేసి ఎక్కడైనా వెళ్ళొచ్చు. అదేవిధంగా దానికి మన మొబైల్తో జీపీఎస్ ట్రాకింగ్ ఉంది.
ఎవరన్నా దగ్గరకు వస్తే చాలు అలారం మోగుతూనే ఉంటది. అట్లిట్లా చేసి ఎత్తుకపోయినా జీపీఎస్ తోని సైకిల్ ఏడుందో ఉత్తగానే గుర్తుపట్టచ్చు. మొత్తానికి ఆగిపోతే ఇంటోళ్ళకు ఫోన్ చేసే సౌలత్ చూస్తున్నది. చూస్తుంటే బగ్గనే బరువు ఉండేటట్టుంది కదా అనేరు. పద్నాలుగు కిలోలే అల్కగుండాలని మొత్తం అల్యూమినియమే ఆడకం చేసిండట. ముచ్చట తెలిసి సీఎం revanth reddy సార్ సుత మెచ్చుకున్నాడు పిట్టగుట్ల మనోని ఫోటో పెట్టి. చిన్నప్పుడు న్యూమోనియా వచ్చినా ఏడేళ్ల దాకా పానం మంచిగా లేక అవస్థలు పడ్డా ఇప్పుడు కొత్త కొత్త బండ్లు తయారు చేస్తుండటతోని చిన్న మురిపం కాదు అమ్మ నాయనలది.
డబ్బుల కోసం చాలా.